Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము మైదా పిండితో బెల్లం గవ్వలు, అలానే గోధుమ పిండితో కారం గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కడాయి పెట్టుకుని ఒక కప్పు నూనె బాగా మరిగించి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని దానిలో రెండు డబ్బాల మైదా పిండి తీసుకోవాలి. ఇక్కడ మీరు గ్లాస్తో కానీ బౌల్తో కానీ కొలుసుకోవచ్చు పిండిని. నేను రెండు డబ్బాల మైదా పిండి తీసుకున్నాను. మనం ఏ డబ్బాతో మైదా పిండి కొలుసుకున్నామో ఆ డబ్బాలోనే సుజీ రవ్వ వేసుకోవాలండి. అదే ఉప్మా రవ్వ అండి. ఒక పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలో చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వలన గవ్వలు చాలా టేస్టీగా వస్తాయి. వీటిని అన్నిటిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం మరిగించి పెట్టుకున్నాం కదండి ఒక కప్పు నూనె, ఆ నూనెని పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ నూనె అంతా పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఒక చపాతీ ముద్దలాగా వచ్చేలాగా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు పిండిని బాగా నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలని పిండి చక్కగా నాని ఉంది. దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలపడం వలన గవ్వలు చాలా బాగా వస్తాయి. తర్వాత మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలండి. ఇలా గవ్వల పీట కొంచెం నూనె రాసి పక్కన పెట్టుకోవాలి. మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకున్న పిండిని ఇలా గవ్వల్లాగా నొక్కుకోవాలండి. మీకు ఏ సైజు గవ్వలు కావాలంటే ఆ సైజు గవ్వలు చేసుకోవచ్చు. ఈ గవ్వలను మైదా పిండితో చేసుకోవచ్చు, అలాగే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మేము గోధుమ పిండితో చేసిన గవ్వలు వీడియో పెట్టామండి, ఒకసారి దాన్ని కూడా మీరు చూడండి. ఇలా కలిపి ఉంచుకున్న ఉండలని ఇలా చిన్న చిన్న గవ్వల్లా చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై నూనె పెట్టుకుని బాగా మరగనివ్వాలండి. నూనె మరిగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గవ్వలను వేసుకోవాలండి. గవ్వలను అన్నింటిని ఒకేసారి వేయకుండా ఇలా ఒక్కొక్కటి వేసుకోవడం వలన అంటుకోకుండా చక్కగా క్రిస్పీగా వేగుతాయండి. గవ్వలు రెండు నిమిషాలు వేగిన తర్వాత మరోవైపుకి తిప్పుకోవాలి. రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత తీసి పెట్టుకోవాలండి. మరి రంగు రానవసరం లేదు, వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి గవ్వలు, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చక్కగా గుల్లగా కూడా వచ్చాయి. ఈ గవ్వలను తీసుకున్న తర్వాత మిగిలిన గవ్వలను కూడా వేసి వేయించుకోవాలి. వేయించుకున్న గవ్వలను ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. చూడండి ఇక్కడ గవ్వ నేను చిదిపి చూస్తున్నాను, చక్కగా గుల్లగా వచ్చాయి. చేతులు ఎలా అంటే కనుక నలిగిపోతున్నాయి. చాలా బాగా వచ్చాయండి. అలానే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇలా చేసుకున్న గవ్వలన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ నేను రెండు డబ్బాలతో మైదా పిండి తీసుకున్నాను. అదే డబ్బాతో ఒక డబ్బా బెల్లం వేసుకుంటున్నాను. డబ్బా బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం తీపి తినేవారితో పావు డబ్బా బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు డబ్బాల మైదా పిండికి డబ్బం పావు బెల్లం తీసుకున్నానండి. తర్వాత దానిలో ఒక పావు గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని బెల్లం అంతా బాగా కరిగేలాగా కలుపుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత బెల్లం పాకం ఒకసారి వడకట్టుకోవాలండి. ఇలా పాకం అంతా వడకట్టుకుని మరలా అదే కడాయిలో వేసి మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలండి. అలానే ఒక ప్లేట్లో కొంచెం వాటర్ పోసుకుని బెల్లం పాకం వచ్చింది లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం పాకం ఇలా ఉండ పాకంలా రానివ్వాలండి. దీనివల్ల గవ్వలు చక్కగా వస్తాయండి. పాకం ఇలా వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న గవ్వలను వేసి పాకంలో బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గవ్వల్ని ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలండి. దీనివల్ల గవ్వలు ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వస్తాయి. ఇలా చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూడండి, గవ్వలు ఇలా చిదిపితే ఎంత గుల్లగా వచ్చాయో, అలాగే చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి బెల్లం గవ్వలు. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పెట్టండి. ఈరోజు మనము స్పైసీగా అలాగే టేస్టీగా ఉండే గోధుమ పిండి గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక బౌల్ తీసుకుని దానిలో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. తర్వాత దానిలో మీ టేస్ట్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. అలానే మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నువ్వులు యాడ్ చేసుకున్నాము. అలాగే స్పైసీగా అరుగుదలకి బాగా ఉండడం కోసం ఒక స్పూన్ వాము తీసుకుని చేతితో ఇలా బాగా నలిపి వేసుకోవాలి. ఇలా చేతితో నలిపి వేసుకోవడం వలన మంచి సువాసనతో బాగుంటాయి గవ్వలు. ఒక పావు కప్పు మంచి నూనెని తీసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన నూనెని పిండిలో వేసుకోవాలండి. ఇలా మరుగుతున్న నూనెని వేసుకోవడం వలన గవ్వలు చక్కగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఒక స్పూన్తో పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ నూనె అంతా పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత చేతితో కూడా కలుపుకోవడం వల్ల పిండికి ఉప్పు, కారం, నూనె బాగా పడుతుంది. ఈ పిండిని బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా వచ్చేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పిండిని బాగా నాననివ్వాలి. మనం గవ్వలు చేసుకునే చెక్క ఉంటుంది కదండి, ఆ చెక్క కొంచెం నూనె రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత పిండి మూత తీసి చూసుకోవాలి. పిండిని మరలా ఒక ఐదు నిమిషాలు బాగా గట్టిగా నొక్కుకుంటూ కలుపుకోవాలండి. దీనివలన గవ్వలు చక్కగా గుల్లగా వస్తాయి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇక్కడ మరీ పెద్దవి కాకుండా కొంచెం చిన్నవిగానే చేస్తున్నాను గవ్వలు. మనం ఉండలుగా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉండని ఇలా గవ్వల చెక్క పైన పెట్టి ఒక బొటన వేలుతో ఇలా నొక్కితే గవ్వల్లా వస్తాయండి. ఈ గవ్వలు మరీ పలచగాను కాకుండా అలానే మరీ మందంగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కుకుంటే సరిపోతుంది. సాధారణంగా మనం గవ్వలు చేసుకుంటే మైదా పిండితో చేసుకుంటామండి. మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదండి. ఇలా గోధుమ పిండితో కానీ జొన్న పిండితో కానీ మనం హాట్ కానీ స్వీట్ కానీ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. మనం చేసుకున్న ఉండలన్నీ ఇలా గవ్వలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను చేసుకుని ఇలా కొంచెం చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలండి. నూనె బాగా మరిగిన తర్వాత గవ్వలన్నీ ఒకేసారి కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేస్తూ వేయించుకోవాలి. దీనివల్ల గవ్వలు అంటుకోకుండా బాగా వస్తాయి. మీకు ఏదైనా కారం తినాలనుకుంటే కనుక ఒక పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. గోధుమ పిండితో కానీ జొన్న పిండితో కానీ చేసుకోవచ్చండి గవ్వలు. గోధుమ పిండి అయితే చల్లటి నీరు వేసి కలుపుకుంటే సరిపోతుంది. అదే జొన్న పిండితో చేసుకుంటే కనుక వేడి వేడి నీరు పోసి కలుపుకోవాలండి పిండిని. చక్క స్టవ్ని సిమ్లో పెట్టుకుని క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. దీనిలో స్పైసీనెస్ కోసం కారం యాడ్ చేస్తున్నాం కదండి. ఈ కారం బదులు మీరు దీనిలో పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. గవ్వలు ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న గవ్వలను పక్కన తీసి పెట్టుకోవాలి. మరీ హైలో పెట్టి వేయించుకోకూడదండి గవ్వలు. హైలో పెట్టి వేయించుకుంటే పైన మాడిపోతాయండి, లోన పిండి ఉడకదు. అందుకని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మనం వేగిన గవ్వలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, మరలా మరొకసారి వేసి వేయించుకోవాలి. అంతేనండి, యమ్మీ అండి టేస్టీ అయిన గోధుమ పిండి కారం గవ్వలు రెడీ అయిపోయాయండి. మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి, అలా చక్కగా గుల్లగా కూడా వచ్చాయి. ఈ గోధుమ పిండి కారం గవ్వలు మీకు నచ్చినట్లయితే మీ ఎలా వచ్చిందో మీ కామెంట్ మాకు పెట్టండి. అలానే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.